మా పక్కింటి కోడి కొక్కరొక్కో అనడం మానలేదు కాబట్టి నేను ఈ వీడియో చేయడం మానకూడదని సెకండ్ పార్ట్ తీస్తున్నాను. ఏమనుకోకుండా ప్లీజ్ అర్థం చేసుకోండి. మొదలెడదాం. రాణి అమ్మా నాన్న వెంటనే బయలుదేరి వచ్చారు. ఎన్ని మందులు వాడుతున్నా రాణి పరిస్థితిలో ఫలితం కనపడడం లేదు. ఇక పరిస్థితి ఇలాగే ఉంటే ఈ పరిస్థితి ఆమె కోమాలోకి వెళ్ళిపోయే ప్రాణాలు కోల్పోతుందని డాక్టర్లు తేల్చి చెప్పేశారు. అలా చూస్తుండగా 15 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు కూడా బాబు అర్ధరాత్రి ఏడుపు మొదలుపెట్టాడు. రాణి అమ్మకు ఎందుకో అనుమానం వచ్చింది. గాలి ధూళిగాని సోకిందా ఏంటి, ఎందుకు ఇలా పిల్లాడు ఉన్న ఫలంగా ఏడుస్తున్నాడు అని అనుకొని అదే మాట తన భర్తతో చెప్పింది. అందుకు తన భర్త జగదీష్ కూడా అవునన్నట్లే సమాధానమిచ్చారు. ఒకసారి పూజారి గారిని కలిసి వస్తే బాగుంటుందండి. అన్ని సమస్యలు డాక్టర్ మందులతోనే నయమైపోవు కదా. ఇదేదో కొంచెం తాంత్రిక వ్యవహారంలాగే ఉంది. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుండి నాకు మనస్సు ఎందుకో ఆందోళనగా ఉంటుంది. ఏదో జరుగుతుందన్న భయం. పిల్లాడు ఉన్నట్టుండి ఏడవటం, రాణి అలా మంచాన పడటం ఏదో తెలియని భయమేస్తుందండి. ఈ సమస్యకు ఓ పరిష్కారం పూజారి గారిని అడగాలని చెప్పింది అన్నపూర్ణ. అందుకు జగదీష్ నిజమే, ఒకసారి వెళదామన్నాడు. ఆ మాటలు విన్న రాజు, ఏంటత్తయ్యా చాదస్తంగా మాట్లాడుతున్నారు, మీ బుద్ధులే రాణికి కూడా వచ్చినట్లున్నాయి. తను అంతే, ఇంట్లో ఏదో దెయ్యం ఉంది అంటుంది అని నా ప్రాణాలు తోడేసేది. ఈ రోజుల్లో కూడా ఇలాంటివి నమ్ముతారా? పిచ్చి ఆలోచనలు పెట్టుకుని మీ మనసు పాడు చేసుకోకండి. అనవసరంగా లేనిపోని భయాలకు పోయి మీరు వాళ్ళని ఆశ్రయిస్తే ఇదే అదనుగా డబ్బులు గుంజడమే ఈ మాంత్రికులు తాంత్రికుల పూజలు చేసేవారి పని అని కొట్టిపడేశాడు రాజు. అది కాదు బాబు అని ఏదో చెబుతుండగా అన్నపూర్ణని మాట్లాడనివ్వలేదు రాజు. రోజురోజుకి బాబు పరిస్థితి కూడా క్షీణించిపోతూ వచ్చింది. భోజనం చేయడం కూడా మానేశాడు. రోజంతా ఏడుస్తూనే ఉంటున్నాడు. అంతలో ఆ వీధి వెంట వెళ్ళిన చిలక జ్యోతిష్కుడు ఒకడు మంచినీటి కోసమని తలుపు తట్టాడు. బాబుని ఎత్తుకుని తలుపు తీసింది అన్నపూర్ణ. కాసిన్ని మంచినీళ్లుంటే ఇస్తారా అమ్మా అని అడిగాడు అతడు. అప్పటికే ఏడుస్తున్న బాబుని సముదాయిస్తూ వంటగదిలోకి వెళ్ళి మంచినీళ్లు తీసుకొని వచ్చి ఇచ్చింది అన్నపూర్ణ. ఏమైందమ్మా, బాబు ఇలా కెంక పెడుతున్నాడని అడిగాడు ఆ జ్యోతిష్యుడు. అదే తెలియటం లేదు బాబు, మా ఇంటి పరిస్థితే బాలేదు. నా కూతురు హాస్పిటల్లో కన్ను తెరవని పరిస్థితుల్లో ఉంది. ఈ పిల్లాడు తల్లి మీద బెంగ పెట్టుకున్నాడో ఏంటో ఏడుపే ఆపటం లేదు, తినటం లేదు, మానేశాడు తినడం కూడా తన గోడు చెప్పుకునింది అన్నపూర్ణ. చిన్నపిల్లలకి ఈ వయస్సులో బాలారిష్టాలని ఉంటాయమ్మా, ఒక్కసారి జ్యోతిష్యం చూపించుకోండి, నేను చూసి చెప్తాను. అలాంటివి ఏమైనా ఉంటే వాడికి విరుగుడు మందులు కూడా నా దగ్గర ఉన్నాయి అని చెప్పాడు.
డబ్బుల కోసం ఏదో చెప్తున్నాడులే అని అన్నపూర్ణ వద్దులే బాబు, మరొకసారి చూద్దాం అని తలుపు వేయబోయింది. అమ్మా, నాకు ఒక్క రూపాయి కూడా వద్దు తల్లి, నా దాహాన్ని తీర్చావు. నీ పిల్లాడిని చూసి నా మనస్సులో జాలి కలిగింది. నేను ఉచితంగానే చెబుతానన్నాడు. అయ్యో బాబు, నీ కష్టం నాకెందుకు, ఇప్పుడు చూపించుకునే ఉద్దేశం లేదు అని చెప్పింది అన్నపూర్ణ. ఏమవుతుందమ్మా, అయితే సమస్య ఉంటే తెలుస్తుంది, లేకుంటే లేదు. నేనేమి భయపించి డబ్బులు తీసుకునే రకం కాదమ్మా అన్నాడు ఆ కొండదొర. ఇక అతని మాటలను నమ్మిన అన్నపూర్ణ ఒక్కసారి చూపించుకుంటే ఏమవుతుందిలే అని బాబు పేరు మీద చూపించింది. చిలక బాబు పేరు మీద ఒక కార్డు తీసింది. అది చూసి చిలక జ్యోతిష్యుడి కళ్ళు ఎరుపెక్కాయి. అతని ముఖ కవళికలు మారిపోయాయి. అది చూసి అన్నపూర్ణ భయపడింది. ఏమైంది బాబు, ఏమొచ్చింది, ఎందుకలా అయిపోయావు అని అడిగింది. అమ్మా, బాబుకి బాలారిష్ట దోషాలు లేవు. బాబుకి ఎవరో క్షుద్ర పూజ చేయించారు. బాబుకే కాదు, ఈ ఇంటికి, ఈ ఇంటి ఇల్లాలికి ఆపద ముంచుకొస్తుంది అని చెప్పాడు. అది విని అన్నపూర్ణ భయభ్రాంతులకు లోనైంది. ఏం చెప్తున్నావు బాబు, నాకేం అర్థం కావడం లేదు. మా పాపకి బాబుకి ప్రమాదమా అని ఆశ్చర్యంగా మళ్ళీ అడిగింది. అవును తల్లి, ఈ ఇంటి ఆడబిడ్డకి ఈ పసిపిల్లాడికి కలిపి ఎవరో క్షుద్ర పూజ చేయించారు. వాళ్ళ ప్రాణాలకే అపాయం ఉంది. నువ్వు వెంటనే ఎవరైనా పెద్ద మాంత్రికుణ్ణి లేక పూజారినో కలిసి త్వరగా దీనికి విరుగుడు చేయించుకో తల్లి, లేకపోతే తల్లి పిల్ల ప్రాణాలకే ప్రమాదం అని చెప్పాడు. అమ్మా, నాకు తెలిసిన ఒక అఘోరా ఉన్నాడు, అతని దగ్గరికి తీసుకువెళ్తాను, మీ సమస్యకు పరిష్కారం చెప్తాడు అని చెప్పాడు కొండదొర. కానీ అప్పటికే ఆ మాటలు విన్న అన్నపూర్ణ భయపడి ఇంట్లో కనుక్కొని చెప్తాను బాబు, నీ ఫోన్ నంబర్ ఇవ్వు అని చెప్పి పంపించేసింది. అది విన్న అన్నపూర్ణ తట్టుకోలేకపోయింది. అతను చెప్పిన మాటలు నిజమా అబద్ధమా తేల్చుకోలేక పరిస్థితి. అందుకే రాజుకి తెలియకుండా బాబుని జగదీష్ దగ్గర పెట్టి పక్కింటి రాధని తీసుకుని పూజారి దగ్గరకు వెళ్ళింది. జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు పూజారికి వివరించింది అన్నపూర్ణ. పూజారి గారు పూజలకు ఏర్పాటు చేసి అమ్మవారికి పూజ చేసి అంజం వేశారు. సమస్య ఉందని చెప్పాడు పూజారి గారు. మీ అల్లుడిని తీసుకురమ్మని, తనతో కొన్ని విషయాలు మాట్లాడాలని అన్నారు. కానీ రాజు ఇలాంటివన్నీ మూఢనమ్మకాలని కొట్టిపడేస్తాడు. మాట్లాడితేనే ఒప్పుకోడు. అలాంటిది పూజారి దగ్గరికి రమ్మంటే వస్తాడా? ఎలా రాజుని తీసుకురావాలో అర్థం కాలేదు అన్నపూర్ణకే. విషయం తన భర్తకు చెప్పి బాధపడింది. అక్కడ హాస్పిటల్లో రాణి పరిస్థితి రోజురోజుకి దిగజారిపోవడంతో తట్టుకోలేక అన్నపూర్ణ అల్లుడితో గొడవపడింది. నువ్వే కావాలని నా కూతురికేదో చేయించావు, అందుకనే నీ అసలు రంగు బయట పడుతుందని అవన్నీ మూఢనమ్మకాలని కొట్టిపడేస్తున్నట్టు నటిస్తున్నావు అనింది అన్నపూర్ణ. నీ హస్తం లేకపోతే 15 రోజుల నుంచి నా కూతురు హాస్పిటల్లో ఉంటే నీ ఇంటి తరపు వాళ్ళు ఒక్కళ్ళైనా వచ్చారా? ఏరి మీ అమ్మా నాన్న, ఏరి నీ తోబుట్టువులు? అందరూ కలిపి నా బిడ్డను చంపేద్దామనుకున్నారు. నా కూతుర్ని నా మనవడిని చంపేసి కట్నం కోసం మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా అని నిలదీసింది.
ఒక్కసారిగా అన్నపూర్ణ అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయాడు రాజు. అనుమానానికి కూడా ఒక హద్దు ఉంటుంది అత్తయ్య. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకూడదు. నా భార్యని నా బిడ్డని నేను ఎందుకు చంపుకుంటాను? ఇన్ని లక్షలు పెట్టి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తుంటే నేను కావాలని చంపేస్తానని అంటారా అని మండిపడ్డాడు. ఆ ఎందుకు ఇప్పించావు? జనాలను మోసం చేయాలి కదా. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నావని సానుభూతి పొందడానికి తప్ప ఏమైనా ఇంప్రూవ్మెంట్ కనిపించిందా? నా కూతురు రోజు రోజుకి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వచ్చింది. అందుకో కారణం పూజారి గారు చెప్తాను అన్నా కూడా నువ్వు రావటం లేదంటే నా కూతురు బతకడం నీకు ఇష్టం లేదు అని అంది అన్నపూర్ణ. అలా ఇద్దరికీ వాదన జరిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు రాజు. ఇద్దరూ పోటాపోటీగా కేకలు వేయడంతో ఇరుగు పొరుగుకి ఆ మాటలు వినపడ్డాయి. అప్పటి వరకు వారి వాదనలు వింటున్న రాధ రాజు వెళ్ళిపోయిన వెంటనే ఇంటికి వచ్చింది. రాధను చూసి అన్నపూర్ణ, చూసావా రాధ, నేను చెప్పానా? నా మాట వినలేదు. పూజారి గారేమో ఆ అబ్బాయి వస్తే తప్ప సమస్యని చెప్పలేను అంటున్నాడు. ఈ అబ్బాయి ఏమో రావడం లేదు. నా కూతురు ఏమైపోతుందో అన్న భయం నాలో రోజు రోజుకి పెరిగిపోతుంది అని కన్నీరు పెట్టుకుంది. ఊరుకోండి ఆంటీ, రాజు అన్నయ్య చాలా మంచివాడు. ఇరుగు పొరుగుతో అసలు మాటే ఆడరు. దించిన తల ఎత్తకుండా వెళ్ళిపోతారు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కావడం లేదు. ఇప్పుడు అతని ప్రవర్తన చూస్తుంటే నాకెందుకు అనుమానం వస్తుంది. ఇప్పుడు అతని ప్రవర్తన చూస్తుంటే నాకెందుకో అనుమానం వస్తుంది. అప్పుడప్పుడు రాణికి అన్నయ్యకి ఇలానే పెద్ద పెద్ద గొడవలే జరిగేవి. భార్యాభర్తల మధ్య రోజు జరిగేవే కదా, ఏం అడుగుతామని నేనెప్పుడూ అడగలేదు అని చెప్పింది. అంటే నా కూతుర్ని బాధ పెట్టేవాడా అమ్మా అని అడిగింది అన్నపూర్ణ. ఏమో ఆంటీ, అప్పుడప్పుడు రాత్రిపూట శబ్దాలు ఏడుపులు వినిపించేవి. మళ్ళీ మామూలుగా ఉదయం పూట కనిపించినప్పుడు నవ్వుతూ మాట్లాడేది అని బదులిచ్చింది రాధ. అత్తగారు అన్న మాటలు తట్టుకోలేక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు రాజు. డల్గా ఉన్న రాజుని చూసి తన ఫ్రెండ్ రవి, విషయం ఏంట్రా అని అడిగాడు. జరిగిన విషయం అంతా చెప్పాడు రాజు. అది విని నువ్వే తప్పు చేశావురా అన్నాడు రవి. వాళ్ళ కూతురు మీద వాళ్ళకి కన్సర్న్ ఉంటుంది కదా, పైగా రాణి పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఏదో ఒక దారి దొరికితే కూతుర్ని బ్రతికించుకోవాలని ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. ఏ దారి లేనప్పుడు ఏదో ఒక దారి చేస్తే తప్పేముంది? మూఢనమ్మకాలని కొట్టిపడేసే బదులు ఒక్కసారి కలిస్తే ఫలితం ఉంటుందేమో ఆలోచించు అన్నాడు రవి. స్నేహితుడి మాట విన్న రాజు తన తప్పు తెలుసుకుని ఇంటికి వెళ్ళి అత్తగారిని క్షమాపణ కోరాడు. మరుసటి రోజు ఉదయాన్నే పూజారి దగ్గరికి వెళ్దామని చెప్పాడు. అల్లుడిలోని మార్పును చూసి సంతోషించింది అన్నపూర్ణ. అనుకున్న విధంగా మరుసటి రోజు పూజారి దగ్గరికి వెళ్ళారు. పూజారి గారు ఏదో మంత్రించిన నీళ్లు చల్లారు. పూజలో కూర్చోబెట్టి పూజ చేయించారు. ఎప్పటి నుంచి ఈ సమస్య అని అడిగారు పూజారి. అందుకు రాజు, అసలు ఏ సమస్య లేదు, సడన్గా ఆ రోజు తను వంటగదిలో పడిపోయింది అంతే అన్నాడు.
మీ ఇద్దరి మధ్య గొడవలు, మాటామాట అనుకోవడం ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయా అని అడిగాడు. కొద్ది కాలంగా జరుగుతున్నాయని చెప్పాడు. రాత్రిపూట అనుమానాస్పదంగా అమ్మాయిలోని ఏమైనా మార్పులు గమనించావా అని అడిగారు పూజారి. అందుకు బాగా ఆలోచించి రాజు, అవును, నాకు బాగా గుర్తొచ్చింది. రాత్రిపూట నేను ఎప్పుడు మెలకువ వచ్చి చూసినా హాల్లో ఒంటరిగా కూర్చునేది. ఇంత అర్ధరాత్రి పూట ఏం చేస్తున్నావు అని అడిగితే గుర్రున నా వైపు చూసేది. కొన్నిసార్లు మేడ మీదికి వెళ్ళేది. కొన్నిసార్లు నిద్రలోనే గట్టిగా అరుస్తూ కేకలు వేసేది. లేపి అడిగితే ఎవరో తన పీక నొక్కేస్తున్నారు అని, ఎవరో తెల్లని బట్టలు వేసుకున్న ఆత్మ తన మీద పడిపోతుందని చెబుతూ ఉండేది. అప్పటికే నవ్వేది, అప్పటికే ఏడ్చేది, వింత వింతగా ప్రవర్తించేది. మళ్ళీ తెల్లవారుజామున మామూలుగానే ఉండేది. ఆమె రాత్రిపూట లేచిందన్న సంగతి నీకు ఎలా తెలిసేది అని అడిగారు పూజారి గారు. ప్రతిరోజు బాబు 12, 12:30 సమయంలో లేచి ఏడ్చేవాడు. లేచి చూస్తే పక్క మీద రాణి ఉండేది కాదు. రోజు బాబు ఏడుస్తున్నా కూడా రాణి వచ్చేది కాదు. రాణిని చూసి ఇంకా ఎక్కువగా ఏడ్చేవాడు అని చెప్పాడు రాజు.
ఒక 3-4 నెలల నుంచి ఇదే పరిస్థితి అన్నాడు రాజు. పూజారి గారు, రేపు ఒక్కసారి నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళండి అని అడిగాడు. అన్న విధంగానే అన్నపూర్ణ, రాజు పూజారిని ఇంటికి తీసుకువెళ్లారు. పూజారి గారు ఆ ఇంట్లో అడుగు పెట్టగానే ఏదో నెగిటివ్ వైబ్రేషన్స్ మొదలయ్యాయి.